జై శ్రీకృష్ణ. ఉద్ధరేదాత్మనాత్మానం నాత్మానమవసాదయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః. తనను తానే ఉద్ధరించుకొనవలెను. తనను తానే అధోగతిని పొందించకూడదు. తనకు తానే బంధువు, తనకు తానే శత్రువు అని శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పెను. ప్రతి జీవుడు తనను తానే ఉద్ధరించుకొనవలసినదిగా భగవానుడు బోధించుచున్నారు. గురువులు, శాస్త్రములు, దైవము దారి చూపించెదరు, కానీ నడవవలసినది తానే. తన కాళ్లతోనే తాను నడవాలి, తన కళ్ళతోనే తాను చూడాలి, తన ఆకలిని తానే పోగొట్టుకోవాలి. తనను తాను ఉద్ధరించుకొను వారికి మాత్రమే భగవానుడు సహాయం చేస్తాడు. భగవంతుడు గాని గురువులు గాని సోమరులకు, ఏ కర్మలు చెయ్యని వారికి ఉచితంగా మోక్షమును ఇవ్వరు. మోక్షము, దుఃఖరాహిత్యము, జనన మరణ రూప బంధ విచ్ఛేదము, పరమానంద ప్రాప్తి అను వస్తువు సాధించాలంటే ఎంతో త్యాగము, ఎంతో సాధన, ఇంద్రియ నిగ్రహం అవసరం. మహాత్ములైన వారు ఎంతో శ్రమపడి కష్టములను భరించి ఎన్నో సంవత్సరములు కఠినమైన సాధనలను చేసి తమ చిత్తమును, ఇంద్రియములను తామే నిగ్రహించుకొని ధన్యులైనారు. అలాగే మిగిలిన వారందరూ ప్రయత్నంతో తమ మనస్సును తామే సరిగ్గా ఉంచుకొనవలెను. ఇంకా తనను తానే అధోగతిని పొందించకుండా చూసుకోవాలి. ప్రపంచంలో తనను ఉద్ధరించేది బంధువులు, స్నేహితులు కాదు. తన యొక్క నిర్మలమైన మనస్సే తనను ఉద్ధరించును. మనస్సులో ఏ విషయాలను తలుచుకోకుండా ఉండటం, తన మనస్సులో నిర్మలంగా ఉండటమే తనను తాను ఉద్ధరించుకొనటం. అలాగే తన యొక్క మలినమైన మనస్సే తనకు పతనం కలుగజేయును. తన యొక్క మలినమైన మనస్సే తనకు శత్రువు. సామాన్యంగా ప్రతి ఒక్కరి మనస్సులో రెండు భాగములుంటాయి. ఒకటి మంచి భాగము, రెండవది చెడు భాగము. ఒక భాగము ధర్మం వైపు వెళుతుంది, రెండవ భాగము అధర్మం వైపు వెళుతుంది. ప్రయత్నంతో మొదటి భాగంతో రెండవ భాగమును ఓడించి దానిని ధర్మం వైపే తిప్పుకొనవలెను. ఇది ప్రయత్నంతో సాధించవచ్చును. ఈ విధంగా తనను తాను ఉద్ధరించుకొనవలెను.
బయటనున్న శత్రువు ఈ జన్మలో మాత్రమే బాధ పెట్టగలదు, కానీ లోపలున్న శత్రువైన మలినమైన మనస్సు జన్మ జన్మాంతరము జీవుని వెంబడించి బాధ పెడుతూనే ఉంటుంది. కాబట్టి అటువంటి లోపలున్న శత్రువును ప్రయత్నంతో మొట్టమొదటనే తొలగించుకొని పరమశాంతిని పొందవలెను. ఈ సంసారంలో జీవుడు తనను తానే ఉద్ధరించుకొనవలెను, తనను తానే నాశనం చేసుకోకూడదు. మనిషికి తనకు తానే బంధువు, తనకు తానే శత్రువు. తన మనస్సును తాను జయిస్తే తానే బంధువు, తన మనస్సును తాను జయించకపోతే తానే శత్రువు. అందువలన తనను తానే ఉద్ధరించుకొనవలెను అని భగవానుడు తెలియజేస్తున్నారు.